జొన్నవాడ శ్రీ కామాక్షిదేవిని ప్రతి ఒక్కరూ చూసి తరించవలసిందే. ఆ తల్లి సన్నిధిలో అమ్మకు పూజలు ఒకవైపు, మరోవైపు రోగపీడితులు తమ రోగాలను నయం చేయమని వేడుకుంటూ, మానసిక జాడ్యాలు వదిలించమని కోరుకుంటూ ఎంతోమంది అక్కడ మనకు కనిపిస్తారు. ఆ తల్లిని మనసారా కోరిన వెంటనే ఎన్నో అద్భుతాలు. మూగవారు మాట్లాడడం, కుంటివారు నడవడం, గ్రొడ్డివారు చూడగలగడం, ఇలా లెక్కకు లేనన్ని సాక్ష్యాలు అమ్మ మహిమకు. జొన్నవాడలో ఏమేమి ఉన్నాయో, ఏమేమి జరుగుతున్నాయో ఈ పాట ద్వారా తెలుసుకుందామా?
కొలిచిన వారికి కొంగు బంగారం, తలచిన వారికి పోవును పాపం. కొలిచిన వారికి కొంగు బంగారం, తలచిన వారికి పోవును పాపం. జొన్నవాడ పురమండోరన్ను చిన్నన్న, మనం చూచి వద్దాం రారండో రన్ను చిన్నన్న. వేదగిరికి ఆ దిగువ భాగమున, పెన్నా నదికి ఉత్తర గట్టున, వేదగిరికి ఆ దిగువ భాగమున, పెన్నా నదికి ఉత్తర గట్టున, రంగు రంగుల గోపురాలు గల దేవాలయమును చూచి వత్తము. ఎన్నవాడా పురమండో రన్ను చిన్నన్న, మనం చూచి వద్దాం రారండో రన్ను చిన్నన్న. వచ్చి పోయే భక్తుల కొరకు వసతులు బాగా కలుగుచున్నవట. వచ్చి పోయే భక్తుల కొరకు వసతులు బాగా కలుగుచున్నవట. కామాక్షమ్మ కిలకిల నవ్వుచు వచ్చు భక్తులను బ్రోచుచుండునట. జొన్నవాడ పురమండో రన్ను చిన్నన్న, మనం చూచి వద్దాం రారండో రన్ను చిన్నన్న.
కశ్యపు బ్రహ్మ యజ్ఞము చేసిన పావనమైన జొన్నవాడలో, కశ్యపు బ్రహ్మ యజ్ఞము చేసిన పావనమైన జొన్నవాడలో విశ్వేశునితో వెలసియున్న శ్రీ కామాక్షి దేవిని చూచి వత్తము. జొన్నవాడ పురమండో రన్నో చిన్నన్న, మనం చూచి వద్దాం రారండో రన్నో చిన్నన్న.